మీ మాజీ శాసనసభ్యులు డాక్టర్ గువ్వల బాలరాజ్ గారు, అదేవిధంగా రాష్ట్ర పార్టీ నుంచి అచ్చంపేట నియోజకవర్గానికి మనందరి ఉత్సాహపరిచి ఉత్తేజపరిచి మరి మన పార్టీని గెలిపించడం కోసం వచ్చిన సమన్వయకర్త నవీన్ రెడ్డి గారు, అదేవిధంగా మరి వేదిక మీదున్న మరెందరో నాయకులు, వేదిక కింద ఉన్న నాయకులు, అమ్మలకు, అక్కలకు, అన్నలకు, తమ్ములకు, చిన్నారి బిడ్డలకు అందరికి కూడా జై తెలంగాణ. మీ అందరికీ తెలుసు ఇది ఎండాకాలం. మరి ఎండాకాలంలో చాలా కష్టం ఉంటది. అయినా కూడా మీరు ఈ కష్టాన్ని కాదని, ఈ బాధను కాదని ఈరోజు మన బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల ప్రచారానికి వచ్చినందుకు మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఏ విధంగా అయితే మేము ఎండలో నిలబడి మిమ్ములను నీడలో నిలబెట్టినాము, రేపు మీరు మమ్ములను పార్లమెంటు అభ్యర్థిగా గెలిపించి ఢిల్లీకి పంపిస్తే మీకోసం నిద్రాహారాలు మాని అన్నం కూడా తినకుండా మీ సమస్యల పరిష్కారం కోసం ఢిల్లీ గడ్డ మీద పోరాడతాము. ఇప్పలపల్లి గ్రామం అంతా తిరిగితే మన తమ్ముళ్ళు చెప్తున్నారు, సార్ నీళ్లు లేవు తాగడానికని. ఒక్క బోరుతోని ఒక్క బోరుతోని ఊర్లో ఉండే వెయ్యి మంది ఎట్లా నీళ్లు తాగుతారు సార్ అని అడుగుతున్నారు. కృష్ణానది పక్కనే ఉన్నది పది కిలోమీటర్లు. ఈ పది కిలోమీటర్ల ఆ కృష్ణా నదిలో ఎప్పుడు నీళ్లు వారుతుంటాయి. అక్కడి నుండి మరి నీళ్లు ఎందుకు తీసుకురాలేకపోతున్నాం? రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేకపోతే ఢిల్లీలో లక్షల కోట్ల డబ్బులు మురిగిపోతున్నాయి. ఆ డబ్బులను ఎవరు తీసుకొస్తలేరు. మీరు మొన్నటి వరకు ఎంపీగా పెట్టుకున్న పోతుగంటి రాములు ఎప్పుడైనా చూసిండ్రా? రాములను తెలుసా మీకు? పోతుగంటి రాములు ఎప్పుడైనా చూసిండ్రా? అమ్మా ఎప్పుడైనా చూసిండ్రా పోతుగంటి రాములను? మీరు చూసిండ్రా? ఇక ఆయనకు మీరు ఓట్లేసిండ్రు తొమ్మిది ఇప్పుడు ఐదు సంవత్సరాల క్రితం. ఆయనను ఓట్లేసి మేము ఢిల్లీ ఆయన ఢిల్లీకి పంపించిండు. ఎందుకు పంపించిండు? ఎందుకంటే ఆ పార్లమెంటులో కూర్చొని మా ఇప్పలపల్లికి నీళ్ళు వస్తలేవు, మా ఇప్పలపల్లిలో అక్కలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు అందరూ కూడా నీళ్ల కోసం బిందెలు తల మీద పెట్టుకొని కృష్ణానదికి పోతున్నారు. ఒక్క బోరుతోని అదే నీళ్ళతోని స్నానం చేయాలి, అదే నీళ్ళతోని వంట చేసుకోవాలి, అదే నీళ్ళతోని తాగాలి ఎప్పుడు? సో ఈ ప్రశ్న telangana లో డబ్బులు లేకపోతే ఢిల్లీలో డబ్బులు ఉన్నాయి, కానీ ఢిల్లీలో డబ్బులు తీసుకురావాలంటే అక్కడ ప్రశ్న అడగాలి. మనకు చిన్నగా ఉన్నప్పుడు ఏం చెప్పిండ్రు? అడగందే అమ్మాయినా బువ్వ పెట్టదు, అవునా? అమ్మనైనా పోయి అమ్మా నాకు ఆకలి అవుతున్నది నాకు బువ్వ పెట్టు అమ్మా అని అడగాలి. కేంద్రం అమ్మ, ఇక్కడ మనం ఎంపీగా గెలిపించుకున్న అభ్యర్థి పోతుగంటి రాములు. ఒక్క రోజున పోయి మా ఇప్పల పిల్లల నీటి సమస్య ఉన్నది, పదర మండలంలో రోడ్ల సమస్య ఉన్నది, ఇక్కడ నుండి మద్దిమడుగు దేవాలయానికి సింగిల్ రోడ్డు ఉన్నది, ఇక్కడ డబుల్ రోడ్డు వేసి ఈ ప్రాంతాన్ని ఆంధ్రప్రదేశ్ కలిపితే ఇది నేషనల్ హైవే అవుతుంది. నేషనల్ హైవే అయితే ఈ ప్రాంతం బాగుపడుతుంది. ఒక్కొక్క భూమి ఇవాళ ఇరవై లక్షలుంటే నేషనల్ హైవే అయితే అది రెండు కోట్లు అవుతుంది. ఒక్కసారి ఆలోచించండి. ఈ ఇది ఎప్పుడన్నా ఆలోచించిండ్రా మన నాయకులు? ఆలోచించిండ్రా? మరి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మీ ఎమ్మెల్యే వంశీకృష్ణ ఎప్పుడన్నా ఆలోచించిండా? ఆయనకు తెలిసిందంతా బీఆర్ఎస్ వాళ్ళ మీద పోలీస్ కేసులు పెట్టియాలి, వాళ్ళ ట్రాక్టర్లు పట్టుకోవాలి, వాళ్ళ జేసీబీలు పట్టుకోవాలి, వాళ్ళ మోటార్ సైకిల్ పట్టుకోవాలి, పోలీస్ స్టేషన్లో పెట్టాలి, ఈ సున్నం చేయించాలి, దొంగ కేసులు పెట్టాలి. అవునా కదా? మరి నడిపిద్దామా వంశీకృష్ణ దార్కారి? బరాబర్ లేదు. రాబోయే రోజుల్లో మీరందరూ మే పదమూడవ తారీఖు నాడు కారు గుర్తుకు ఓటేసిన తర్వాత బాలరాజు గెలుస్తాడు, నేను గెలుస్తా, నవీనన్న గెలుస్తాడు, మేమందరం కూడా మీకోసం మీరెక్కడుంటే అక్కడ బరాబర్ పోలీస్ స్టేషన్ దగ్గర వచ్చి కూర్చుంటాం. ఎవరైతే వాని గల్ల వట్టి ముక్కు నేలకు రాకించి వాణ్ణి జైలుకు పంపిస్తాం. అర్థమైందా? అందుకొరకే బాయు బియావు మీరందరూ కూడా మళ్ళొకసారి చేతులు జోడించి చెప్తున్నా, ఒక్కసారి మళ్ళీ కారు గుర్తుకు ఓటేయండి. ఎక్కడ చూసినా అమ్మలు, మేము ఒక ఇరవై రోజుల నుంచి ఈ నాగర్ కర్నూలు ప్రాంతంలో తిరుగుతున్నా, ఎక్కడ చూసినా అమ్మలు బిడ్డ మా తులం బంగారం ఎక్కడున్నది బిడ్డ అని అడుగుతున్నా. ఆనాడు రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు? అమ్మా పెళ్లి ఇప్పుడే ఎందుకు చేస్తావు, నేను ఎట్లా తులం బంగారం ఇస్తా కదా, కేసీఆర్ లక్ష నూట పదహారులో ఇస్తున్నాడు, తులం బంగారం నేను ఇస్తా కదా అని చెప్పి అన్నాడు. చెప్పిండు, ఇచ్చిండా? మరి మరి ఎవరు చేస్తారు మన బిడ్డల పెళ్ళిళ్ళు? ఆలోచించండి. ఇంకేమన్నాడు? రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి ఇస్తున్నాడు. ఇచ్చిండా? ఇచ్చిండా? ఇప్పటికి నాలుగు నెలలు అయిందంటే రెండు వేల ఐదు వందలు ప్లస్ రెండు వేల ఐదు వందలు ప్లస్ రెండు వేల ఐదు వందలు ప్లస్ రెండు వేల ఐదు అంటే పదివేల రూపాయలు బాకీ ఉన్నాడు రేవంత్ రెడ్డి మనకు. ఇచ్చిండా? ఇప్పుడు మీ ఎమ్మెల్యే గారు మీ దగ్గరికి వస్తే బరాబర్ ఆయనను చెట్టు కట్టేసి అడగండి, మా పదివేలు ఎక్కడ పోయినాయని అడగాలి. అడగాల వద్దా? అడగాల వద్దా? మా ముసలమ్మలకు రెండు వేల పదహారు రూపాయల పింఛన్ ఇస్తున్నాడు కేసీఆర్. ఇంతకు ముందు కేసీఆర్ రాకముందు రెండు వందల రూపాయలు ఉంటుండే. అవునా బాయ్?
రెండు వందల రూపాయలు ఉంటుండే, రెండు వందల రూపాయల నుంచి ఒక్క దెబ్బకు రెండు వేల పదహారు రూపాయలు చేసిండు. రేవంత్ రెడ్డి మన ఇంటి దగ్గరకు వచ్చి, వీళ్ళ ఎమ్మెల్యేలు వీళ్ళందరూ ఇంటి దగ్గరకు వచ్చి, అరే రెండు వేల రూపాయలేనా, ముసలమ్మకు నాలుగు వేలు, ముసలాయనకు నాలుగు వేలు, ఎనిమిది వేలు, నీ కోడలకు రెండు వేల ఐదు వందలు, మొత్తం పదివేల ఐదు వందలు మేము ప్రతి నెల మీ ఇంటికే ఆఫీసర్లు వచ్చి ఇస్తున్నారు. ఇచ్చిండ్రా? ఇచ్చిండ్రా? ఇక చూడు అందరూ ఇక మహిళలు ఇక్కడే ఉన్నారు, మా అక్కలు. గ్యాస్ సిలిండర్ గ్యాస్ సిలిండర్ పన్నెండు వేలు ఎందుకు పెడతారు? దేవుని సాక్షిగా చెప్తున్నా, ఐదు వందల రూపాయలకే, పాలమూరు బిడ్డగా చెప్తున్నా, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అన్నాడు. వచ్చిందా గ్యాస్ సిలిండర్? ఐదు వందలు వచ్చిందా? వచ్చిందా? రాలే. ఇక అయ్యో మీరు ఇంత కష్టపడుతున్నారు, మద్ది మడుగుల కష్టపడుతున్నారు, ఇప్పలపల్లి కష్టపడుతున్నారు, గాంధీనగర్ తండల కష్టపడుతున్నారు, పదర కష్టపడుతున్నారు, వంకేశ్వరం కష్టపడుతున్నారు, మీరు సంపాదించిన పైసలన్నీ కరెంటుకే పోతున్నాయి. ఒక్కొక్క పేదోళ్లకు రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇస్తున్నాడు. ఇచ్చిండా? పోలీ కరెంటు వాళ్ళు వచ్చి మీటర్లు తీసుకుపోతున్నారు. అది పరిస్థితి. ఇక మన బిడ్డలకు, మన చదువుకునే బిడ్డలకు అన్నాడు ఒక్కొక్కరికి సంవత్సరానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నాడు. వచ్చినాయా మన చదువుకునే ఐదు లక్షల రూపాయలు? రాలే. ఇక అమ్మాయిలు కాలేజీకి పోతే స్కూటీలు ఇస్తున్నారు. ఎప్పుడెప్పుడు స్కూటీలు వస్తాయని మన అమ్మాయిలు బస్సు ఎక్కువ బంద్ చేసిండ్రు. వచ్చిన స్కూటీలు ఎవరికన్నా? అర్థమైందా మిగులారా? ఒకసారి మోసపోతే మోసం చేసినది తప్పు. అమ్మ జాగ్రత్త నుండి, ఒకసారి మోసం చేస్తే మోసం చేసినది తప్పు, రెండవసారి మోసపోతే ఎవరిది తప్పు? మనదే తప్పు. ఒకసారి మనం రైల్లో పోతుంటాం, రైల్లో పోతుంటే మన పక్కన ఒకడు కూర్చుంటాడు. అమ్మా నువ్వు చాలా ఆకలిగా ఉన్నట్టున్నావు, దూబకు వస్తున్నట్టున్నది నీకు, పాపం ఈ బిస్కెట్ కూడా తిను తల్లి అంటే నువ్వు భయపడతావు. అమ్మో బిస్కెట్ కూడా ఎవడో తెలియనోడు వీడు పాడుగాను తింటే ఏమవుతుందో ఏందని బిస్కెట్ కూడా తినవు. అప్పుడు ఆయన ఏం చేస్తాడు, అమ్మ నాకు కూడా ఆకలి అవుతుంది, నేను కూడా ఇప్పటి నుంచి బిస్కెట్లు తింటా అంటావు. ఆయన తింటాడు, నీకు రెండు బిస్కెట్లు ఇస్తాడు. ఓ బిస్కెట్లు తిన్నావు నీకు మంచిగా నిద్ర వస్తుంది. ఇక్కడ ఎక్కిన బస్సు, మధ్య మడుగులు ఎక్కిన బస్సు, నువ్వు అచ్చంపేట పోయేదాకా నువ్వు నిద్రపోతావు మంచిగా. నిద్ర నుంచి మెలకువ వచ్చిన వెంటనే ఏమవుతుంది, కమ్మలు ఉండవు, పుసల తాడు ఉండదు, బ్యాగులో పెట్టుకున్న బిడ్డ పెళ్లి కోసం పెట్టుకున్న లక్ష రూపాయలు పోతాయి. అరే ఎక్కడ పోయినా సారు, నా నా ఎక్కడ ఎవరో తీసుకుపోయినా సార్ని అడుగు అంటే సారు కూడా లేడు, పారిపోతాడు సారు. మరి ఎక్కడ పోయినాయి మన పుస్తలు, ఎక్కడ పోయినాయి మన కమ్మలు, ఎక్కడ పోయినాయి మన మెట్టలు, ఎక్కడ పోయినాయి మన ఉంగరాలు, ఎక్కడ పోయినాయి బిడ్డ పెళ్లి కోసం బ్యాంకు నుంచి లోన్ తీసుకొచ్చిన లక్ష రూపాయలు ఎవరు తీసుకుపోయిండు? బిస్కెట్లు తినిపించినట్టు తీసుకుపోయిండు. మళ్ళా నువ్వు కష్టపడతావు, అయ్యో ఇట్లా మోసపోవద్దు, ఇంకోసారి బరాబరు మోసపోకూడదని ఇంకోసారి ఏం చేస్తాడు, ఇక నువ్వు రాత్రి భవన్లు కష్టపడి వంకేశ్వరం పోతావు, పదర పోతావు, ఇప్పలపల్లి పోతావు, మధ్య మడుగు పోయి కూలీనాలు చేసుకొని మళ్ళీ ఒక పది లక్షలు సంపాదించుకుంటావు, ఇంట్లో పెట్టుకుంటావు. పెట్టుకుంటే మళ్ళా వాడు వస్తాడు, ఈసారి గుండు చేసుకొని వస్తాడు.
వచ్చి వేషం వేసుకొని వస్తాడు, కళ్ళద్దాలు పెట్టుకొని వస్తాడు. వచ్చి అమ్మ మీ ఇంట్లో లంక బిందెలు ఉన్నాయని నాకు కలవడ్డది, ఈ లంక బిందెలు రాత్రి పూట తెరవాలి, మీరు ఇంటి నుంచి బయటికి పోవాలి, నేను పూజ చేసి లంక బిందెలు తీసుకొస్తా, నేను పిలిచినప్పుడే రావాలి, కళ్ళు తెరవాలి, నీకు లంక బిందెలు కనిపిస్తా, అందులో రెండు కిలోల బంగారం ఉంటుంది అంట. అమ్మ ఈసారి మంచిగా చెప్పిండి, ఇంత కష్టపడుతున్నారు, ఇంత సంవత్సరం కష్టపడితే లక్ష రూపాయలు వచ్చి వీడు లంక బిందెలు ఇస్తే కో మరి కిలో గోల్డ్ అంటే దాదాపు కోటి రూపాయలు. అమ్మ కోటి రూపాయలు వస్తాయి నాకని నువ్వు ఇంటి నుంచి బయటికి పోయి మంచిగా చీకట్లో బయటికి పోయి ఆయన చేతులు తాళం చేతులు పెట్టి, అయ్యా నువ్వు లంక బిందెలు తవ్వి నాకే అంటావు. నువ్వు వాపసు వచ్చే వరకు నీ బీరువా నుంచి నీ అల్మారం నుంచి నువ్వు సంపాదించుకోవాలంతా తీసుకొని పోతాడు. ఎవరిది తప్పు? రెండోసారి రెండోసారి ఎవరిది తప్పు? ఎవరిది తప్పు? ఇంతగా లంక బిందెల కోసం వచ్చిన దొంగ ఎవరు? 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 ఆయన అసిస్టెంట్ ఎవరు? డాక్టర్ వంశీకృష్ణ. వీళ్ళే కదా మన దగ్గరకు వచ్చింది. పదివేల రూపాయలు, రెండు వేల ఐదు వందల రూపాయలు, ఐదు వందల సిలిండరు, అదే విధంగా మరి నాలుగు వేల పింఛను, లేకపోతే స్కూటీలు, రైతు బంధు పదిహేను వేలు, ఇన్ని కోతలు కోసిన వీళ్ళే దొంగలు ఇచ్చిండ్రా మరి. అందుకొరకే రేవంత్ రెడ్డి ఆయో కష్టాలు లాయో. అవునా? రుణమాఫీ డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు బ్యాంకుకు పోండి, రెండు లక్షల రూపాయలు వస్తాయని చెప్పిండు. వచ్చినా వచ్చినా? అందుకొరకే మళ్ళొకసారి చెప్తున్నా మీ అందరికీ, దయచేసి ఈ బాధలన్నీ పోవాలంటే ఏ గుర్తుకు ఓటేయాలి? ఏ గుర్తుకు ఓటేయాలి? ఈ బాధలన్నీ పోవాలంటే ఏ గుర్తుకు ఓటేయాలి? ఏ గుర్తుకు? కారు గుర్తుకు ఓటేయాలని చెప్పి కోరుకుంటూ మరి ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన ఇప్పలపల్లి గ్రామస్తులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తూ జై telangana, జై telangana.